హలో హాయ్ రైతు మిత్రులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు king of farmer Telugu channel. ఈరోజు రహీల్ అనేది ఎటర్నా కంపెనీ వాళ్ళది రహీల్ అనే వెరైటీని నేను మీకు చూపించబోతున్నాను. ఇది మన మందపాడు రైతు ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా వజ్రాల సుధాకర్ రెడ్డి గారి చేలో వేసింది. ఇది కూడా విసిదల గ్రామము. ఇంతకుముందు చెప్పిన రిషి 19 ఇది రెండు పక్క పక్కన వేయడం జరిగింది. అది 8 ఎకరాలు, ఇది ఒక 8 ఎకరాలు. ఇది నంబర్ 5 సెగ్మెంట్ పోలి ఉంటుంది. చెట్టు బాగా హైట్ పెరుగుతుంది. కాపు చిక్కడ కాపు కలిగి ఉంటుంది. రెండు తంతెల కాపు పూర్తయింది, మూడో స్టెప్కి రెడీ అవుతుంది. ఇది చెట్టు బాగా గుబురుగా పెరిగి బాగా హైట్ వస్తుంది. కాపు బాగా చిక్కగా ఉంటుంది, రంగు కూడా బాగుంటుంది. నంబర్ 5కి ప్రత్యామ్నాయంగా వాడుకోవచ్చు. చూడండి, కాపు రెండో స్టెప్ కూడా బాగా కాయ దృఢంగాను లావుగా అదే సైజు, కింద ఏ సైజు ఉందో రెండో స్టెప్లో కూడా సైజు అదే సైజు ఉంది. చూస్తూ ఉండండి. రాహిల్ ఇదైతే వైరస్ టాలరెన్స్ మాత్రం కాదు. నంబర్ 5 సేమ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నంబర్ 5 వేసుకున్న రైతులకు కొంచెం చెట్టు ఎత్తు పెరిగి గుబురుగా రావడానికి, మంచి కాపునివ్వడానికి దానికి ప్రత్యామ్నాయంగా కూడా వాడుకోవచ్చు. మంచి రంగు కలిగి మార్కెట్లో అత్యధిక ధర పలకడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తారు శాతం తక్కువ, రంగు శాతం ఎక్కువ. తత్ఫలితంగా ఏమైందంటే మార్కెట్లో అమ్ముకోవడానికి కొంచెం సులువుగా వెళ్తుంది, మంచి మార్కెట్ వస్తుంది, తొందరగా లైక్ చేస్తారు. రంగు ఉంది కాబట్టి, నంబర్ 5 సెగ్మెంట్ పోలి ఉంది కాబట్టి, పట్టి ఉంటుంది కాబట్టి దీనివల్ల మనం నంబర్ 5 వేసే ప్లేస్లో దీన్ని వాడుకొని ఎక్కువ దిగుబడులు పొందవచ్చు.
ఫస్ట్ కొమ్మ ఇది బాగా గ్రోత్గా పెరిగి రెండోసారి దగ్గరలో పోయింది కొమ్మ.
ఓకే సార్. ఓకే, అంటే 2 సార్లు కలిసిపోయినా అంటారు ఓకే.
అది. తర్వాత తంతి కూడా దగ్గర దగ్గర పడింది, తంతి కాపు చిక్కగా ఉంది.
ఓకే సార్, కాయ క్వాలిటీ ఎట్టుంది సార్?
క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంది. కలర్ కానీ క్వాలిటీ కాయ లావు కానీ బాగుంది.
గింజ శాతం బాగుందా సార్ దీంట్లో? గింజ శాతం సార్?
చూడండి, గింజ కాటా మామూలుగా రావు.
రా బాబాయ్.
రైతు సోదరులకు నమస్కారం. నా పేరు మల్లికార్జున. నేను ఎటర్నా క్రాప్ సైన్సెస్లో ఎంప్లాయీగా పనిచేస్తున్నాను. ఈ రోజు వచ్చేసి మనకు 23/1/2025 డేటు. ఈరోజు మన ఎటర్నా సీడ్స్ వాళ్ళు రహీల్ అనే వెరైటీని రైతు క్షేత్ర ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. మన మందపాడు గ్రామంలో గుంటూరు డిస్టిక్లో ఉన్నటువంటి మన రైతు సుధాకర్ రెడ్డి గారి తోటలో మనం ఈరోజు ఉన్నాము. చూసుకుంటే ఈ రహీల్ అనే వెరైటీ లక్షణం ఏంటంటే మా కాయ మన చెట్టు మొదల నుంచి కూడా కాపు ఉంటుంది, చిక్కటి కాపు ఉంది. ఫ్రూట్ కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది. దాదాపు 8 సెంటీమీటర్స్ ఉంటుంది. మరి డయామీటర్ కూడా చూసుకుంటే బాగా లావుగా ఉంటుంది. తద్వారా ఏమంటే కాయ నాణ్యత పెరిగి మార్కెట్లో కూడా అధిక రేటు పలకడానికి అవకాశం ఉంటుంది. చూసుకుంటే మనకు గింజలు కూడా చూసుకుంటే కాయలో కూడా ఏ విధంగా గింజ శాతం ఉందనగా, ఈ గింజ శాతం ఉండడం వల్ల ఏమంటే మనకు తూకాలు బాగా వస్తాయి. తద్వారా దిగుబడి రైతు అధికంగా పొందడానికి. ఇంకోటి దీనికి ఏంటంటే విషయం, కాపు కూడా మనకు ఎలా దగ్గర దగ్గర సెట్ అవుతుంది చూసుకోవచ్చు. ఇక్కడ కూడా తెగుళ్ళు కూడా చాలా వరకు రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ, ముడత రాదని చెప్పాం కానీ బట్ ఏమంటే చాలా వరకు మన స్ప్రేయింగ్ తద్వారానే దాని మీద ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్క రైస్ కూడా వేసుకోవడానికి ఒక మంచి హైబ్రిడ్ మన ఎటర్నా సీడ్స్ వాళ్ళు అందించారు. మన ఎటర్నా కంపెనీలో ఒక ఇది రహిల్ అనే వెరైటీ కాదు, చాలా రకాలు మనకు వెజిటేబుల్ కానీ ప్యాడీ కానీ మొక్కజొన్న కానీ అన్ని రకాలమైన విత్తనాలు మన ఎటర్నా వాళ్ళు సప్లై చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైస్ కూడా ఎటర్నా కంపెనీ మన విత్తనాలు వాడి మీ ఇంట్లో సిరి సంపదలు మరి పొందాల్సిందిగా కోరుచున్నాం. అనే వెరైటీ ఇండోన్ 5 సెగ్మెంట్లో మనం దానికి ఇంప్రూవ్గా చెప్పుకొని మనం మార్కెట్లో కూడా మనం సెగ్మెంట్ అమ్ముకోవచ్చు. ఈ రాహిల్ అనే వెరైటీ మనం మిక్సింగ్ కూడా చేసి మనం అమ్ముకోవచ్చు. ఇంప్రూవ్డ్ రైస్ కూడా మన రాహిల్ అనే వెరైటీని వేసుకొని ఈ రాహిల్ అనే వెరైటీ ఇండోమ్ 5కు ప్రత్యామ్నాయంగా కూడా మనము ప్రతి ఒక్క రైతు కూడా పంట సాగు చేసి అత్యధిక దిగుబడి పొందవచ్చు. కాబట్టి ప్రతి వెరైటీ సాగు చేయాల్సి కోరుతున్నాం. ధన్యవాదములు.
మనకు తెలియదు అసలు. అదిగో మా మాయో దా ఒక్క నిమిషం రా అంటగా.
ఒక్క 2 నిమిషాలు సార్. సార్ ఆయన సార్.
ఒకేళ్ళలో చెప్పలేదుగా.
నమస్తే అన్న, నా పేరు గోవర్ధన్ రెడ్డి.
నమస్తే, నా పేరు వజ్రాల సుధాకర్ రెడ్డి, మందపాడు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా.
చాలన్న. అసలు ఇంత పొలం ఎట్లా చేయగలుగుతున్నారు? మీ మెయింటైన్ అసలు ఎక్కువ విస్తీర్ణంలో చేస్తారని వింటున్నాను. ఇంత క్వాలిటీగా ఇంత పంట ఎట్లా పండించగలుగుతారు? ఒక్కసారి రైతులకు మీ సందేశాన్ని ఇవ్వగలుగుతారా?
ఇస్తానండి.
చెప్పండి, అసలు ఎట్లా చేస్తారు మీరు, ఏంటి?
మందు వేసేది ట్రాక్టర్ తోటేనండి.
ఉమ్, ఉమ్,
నాజిల్ సిస్టమ్. 40 ఎకరాలు నేను వేసేది.
ఉమ్,
40 ఎకరాలు ఒక్కరోజు అయిపోద్ది మందు వేయటం.
ఉమ్,
మందు కట్టలు చిమ్మటం కూడా ట్రాక్టరే, అదే పాయల్లో తిరిగిద్ది.
ఉమ్,
వ్యవసాయం ట్రాక్టరేనా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు 2 ట్రాక్టర్లు ఉన్నాయి, ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు.
ఒక 25 మంది కూలోళ్ళు నాకు ఎప్పుడూ రెడీగా ఉండాలి.
మొత్తం ట్రాక్టర్ వ్యవసాయం. మరి విత్తనాలు ఎంచుకోవటం అండి?
విత్తనాలు ఎంచుకోవటం అంటే నేను చూసింది ఒకటి, కొట్టోళ్ళ మీద నమ్మకం ఒకటి, నమ్మకంతో.
కొట్టోళ్ళ నమ్మకంతో తీసుకొస్తారు. మరి ఇంత భారీ ఎత్తున వేస్తారు కదా, ఏదన్నా ఫెయిల్యూర్ అయితే?
ఫెయిల్ అంటే మనం ఇప్పుడు దాకా అంటే ఫెయిల్ కాలేదు. పోయిన సంవత్సరం అమ్ముకోవటం ఫెయిల్ అయ్యా.
మీకు అదృష్టం ఉంది, ఎటువంటి విత్తనాలు కాస్తాయి.
కాస్తాయి దాదాపు.
మార్కెట్లో పోయినవి కూడా మీకు కాస్తాయి.
కంపెనీ వాళ్ళు కూడా దాదాపు 90% ఎక్కువ నాకలే చూస్తుంటారు.
ఇంతకుముందు మనం సెనర్జీ 5 అవి వీడియో చేసాము, అది కూడా బాగుండే ఎక్సలెంట్గా.
ఇవన్నీ వేసాం, బాగుంది.
మళ్ళీ ఈరోజు ఎటర్నా వాళ్ళు అయ్యి వచ్చాం.
వచ్చినాయి.
ఇప్పుడు దీని మీద ఇది రిషి కదా, రిషి 19, ఇది ఎట్లా ఉంది, ఏంది దీని మీద మీ అభిప్రాయం చెప్పండి.
ఋషి ఇదంటే ఇప్పుడు కాపు అది తంతి రావటం బాగానే ఉంది కానండి, రేపు ఎండిన తర్వాత కానీ తెలియదు కాయలు, తెలియదు.
ఎండిన తర్వాత కానీ తెలియదు. ఇప్పటికైతే బాగానే ఉంది.
అప్పటికైతే బాగానే ఉంది.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి మీరు వేసే రకాల్లో కూడా ఇది బాగానే ఉందండి.
ఇది బాగానే ఉంది.
341 సెగ్మెంట్లో పోతుంది ఇది.
పోద్ది.
అదండి రాఫేల్ ఒకటి వేశారు కదా, రహేలా.
రహేలా ఒకటి నెంబర్ 5 సెగ్మెంట్ అండి. నెంబర్ 5 కాడికి అసలు ఏం తగ్గదు, కాటా కానీ ఏదైనా కాయటం కానీ ఏం తగ్గదు. కానీ కాతి కొద్ది సైజులు తేడా ఉన్నాయి, యూనిఫామ్ లేదు.
కొంచెం సైజ్ తేడా, యూనిఫామ్ లేదు కరెక్ట్గా. ఆ ఒకటి వాళ్ళు మెయింటైన్ చేసుకోగలిగితే బాగానే ఉంటుంది.
బాగానే ఉండేది.
ఇంకా ఏమేమి రకాలు వేశారు?
దానికైతే బొబ్బర తగిలిద్దండి.
మొత్తం మీరు మిరప ఎంత వేస్తారు?
40 ఎకరాలు
40 ఎకరాలు వేస్తారు. ఇంకా ఏమేమి రకాలు వేశారు?
ఇంకా 2, 3, 4 వేసామండి. అది ఒక 8 ఎకరాలు వేసాం. 2, 6 ఒక 6 ఎకరాలు వేసాం. వీళ్ళది ఎటినరీ వాళ్ళది ఒక 10 ఎకరాలు వేసాం, 12 ఎకరాలు వేసాం.
మొత్తం మిరపే. ఇంకా వేరే ప్రత్తి కానీ ఇతర రకాలు కానీ అపరాలు కానీ మొత్తం మిరపే.
మొత్తం మిరపలే. లేదు, పత్తి 2 ఎకరాలు వేసాం మొత్తం మిరప.
మిరప అంటే మీకు ఎక్కువ మక్కువ.
మక్కువ
ఎక్కువ మామూలుగా గడ్డు పరిస్థితుల్లో కూడా మీరు తగ్గికుండా వేస్తున్నారు.
తగ్గకుండా
లాస్ట్ ఇయర్ అండి, లాస్ట్ ఇయర్ నీళ్ళు అవి లేవు కదా, అప్పుడు కూడా ఎంత వేసారు?
లేవండి. లాస్ట్ ఇయర్ కూడా నాకు 15 కాడ నుండి 20, కొంత పొలం 20 వచ్చినాయి, కొంత పొలం 15 వచ్చినాయి. 15 అసలు కాదులేండి, 19 దాకా వచ్చినాయి. 18, 19, 20. ఈ రహేలా విత్తనం మాత్రం నిరుడు 20 కాడికి వచ్చినాయి. 8 ఎకరాలు వేసాను, 20 కాడికి వచ్చినాయి నీళ్ళు లేకపోయినా. నేను కంపల్సరిగా 4ంటికి కంపల్సరిగా లేగుతానండి. పని ఉండా లేకపోయినా 4ంటికి లేగుతాను. మరి సాయంత్రం పడుకునేది 10ంటికి. మనకి వేరే అలవాట్లు అసలు లేవు.
మొత్తం పొలం మీద రౌండ్లు.
పొలం మీద రౌండ్లు
మొత్తం ఎన్నిసార్లు తిరుగుతారు ఈ చేను చుట్టూ?
దాదాపుగా 2 సార్లు 3 సార్లు లేవు అండి.
కాళ్ళు నొప్పులు కూడా లేవు. అంటే పొలం మీద ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్ మీదే కాళ్ళు నొప్పులు లేవు.
ఎవరి పనులు వాళ్ళకి అప్పచెబుతారు, ఎవరు దేని డ్యూటీ వాళ్ళు దానికి ఉన్నారు.
ఎవరు పనులు వాళ్ళు దేనికి దానికి. ఇప్పుడు అదే 115 మందికి వస్తున్నారు కోత, మనకు సంబంధం లేదు, వాళ్ళే కోత.
మిరపకాయల కోత.
గీత గీసి వస్తాడు, ఆ గీత దొక్కాలి వాళ్ళు.
అది
మళ్ళీ బంతి మొక్కలు కూడా నాటారుగా.
42, 43 ఏళ్ళు అవుతుంది. నేను మిరప తోటలో దిగి 35 ఏళ్ళు అవుతుంది. 35 సంవత్సరాలు బట్టి వేస్తున్నానండి మిరపలో. నేను తెలంగాణలో కూడా వేసి వచ్చానండి. ఆడ కూడా 20 ఎకరాల దాకా మిరపలు వేసి వచ్చా. 64 క్వింటాల కాడికి తీసాను నెంబర్ 5 తెలంగాణలో. 4 ఏళ్ళు వేసాను, ఒకేడు మాత్రం 64 తీశాను. తర్వాత 35 35 తీశానండి 3 ఏళ్ళు.
సరే అండి, ధన్యవాదాలు సార్.
జాగ్రత్త. మంచిది.